Welcome to Helps to Overcome English Fear YouTube channel. How are you all? I hope you all are excellent. I am also excellent. Now I would like to talk to you more important and useful words for English learners and beginners for improve your English speaking skills. So listen carefully. First of all, thank you so much everyone for who subscribed and who are watching this channel. ఎవరైతే ఈ ఛానల్ని ఫాలో అవుతున్నారో వారు వెంటనే ఈ ఛానల్ ప్లేలిస్ట్లో ఉన్నటువంటి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ ఓపెన్ చేసి అందులో ఉన్న వీడియోస్ వన్ బై వన్ చూస్తూ నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకోండి. నోట్స్ ప్రిపేర్ చేయడం వలన మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి బిల్డ్ అవుతాయి. అప్పుడు మీరు ఇంగ్లీష్లో మాట్లాడటం సులభం అవుతుంది. యాక్చువల్లీ వన్ వీడియో అప్లోడ్ చేయడానికి వన్ వీక్ టైం పడుతుంది. It is a very difficult process because first script నీట్గా ప్రిపేర్ చేసి, తమ్నేల్ అండ్ పీడిఎఫ్స్ ప్రిపేర్ చేసి, వీడియో షూట్ చేసి, ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలి. కాబట్టి డైలీ షార్ట్ వీడియోస్ రూపంలో నేను ముందుకు రావడం జరుగుతుంది. డైలీ నేను స్కూల్లో టీచింగ్ చేస్తూ ఈ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. Try to understand. ఇప్పటికే చాలా the most important and useful length videos upload చేయడం జరిగింది. కావున డైలీ మీ ఫ్రీ టైంలో వాటిని చూస్తూ ఇంగ్లీష్లో మాట్లాడటానికి ట్రై చేయండి. సో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి for supporting and encouragement to me. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా స్పోకెన్ ఇంగ్లీష్ ఫస్ట్ వీడియో ఉన్నది. కావున దానిని ఓపెన్ చేసైనా వన్ బై వన్ వీడియోస్ చూస్తూ మీరు నేర్చుకోండి. Thank you very much everyone for following my Helps to Overcome English Fear YouTube channel. Learn English for bright future. Learn English, the world will be yours.